M NEWS కి స్వాగతం. తమ డిమాండ్లను పరిష్కరించాలని ఇరవై రోజులుగా సమ్మె చేస్తున్నా ఏమాత్రం స్పందించని ప్రభుత్వంపై అంగన్వాడీ వర్కర్లు దున్నపోతుకు వినతి పత్రం అందించి వినూత్నంగా నిరసన తెలిపారు. అంగన్వాడీ వర్కర్ల సమస్యలు పరిష్కరించాలని పిఠాపురం తహసీల్దార్ కార్యాలయం వద్ద నియోజకవర్గంలోని మూడు మండలాల అంగన్వాడీ వర్కర్లు దీక్షా శిబిరంలో కూర్చున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా A P anganwadi workers union C I T U ఇచ్చిన పిలుపులో భాగంగా దున్నపోతుకి వినతి పత్రం ఇచ్చి నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ప్రాజెక్టు ప్రధాన కార్యదర్శి బి తులసీదేవి విజయశాంతి రేపు జరగబోయే చలో కలెక్టరేట్ ను జయప్రదం చేయాలని యూనియన్ సభ్యులకు పిలుపునిచ్చారు. తమ డిమాండ్లను పరిష్కరించేంత వరకు నిరసన కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుందని, ఇప్పటికైనా రాష్ట్ర ఒంటెద్దు పోకడ చర్యలను మానుకొని తమ డిమాండ్ల పరిష్కారానికి చర్యలు చేపట్టాలని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సిఐటియు నాయకులు కుంచె చిన్న, నందీశ్వరరావు, ప్రజావాణి, సత్యవతి, వెంకటలక్ష్మి, భవానీ, నళిని, అమల తదితరులు పాల్గొన్నారు.
ప్రకారంగా గ్రాడ్యుయేట్ ఇవ్వాలని, అలాగే మాకు రిటైర్మెంట్ పెన్షన్తో కూడిన రిటైర్మెంట్ కావాలని, అలాగే మా మినీ అంగన్వాడీలు మెయిన్ అంగన్వాడీలు గుర్తించాలని, అలాగే వయసు వయోపరిమితి పెంచాలని, అలాగే ఈ విధంగా అంగన్వాడీ సెంటర్ని స్కూల్లో మెర్జింగ్ చేయకూడదని, ఇలా పలు డిమాండ్స్ మేము ప్రభుత్వానికి వినతిపత్ర రూపంలో ఇచ్చి ఉన్నామండి. కానీ ఈ రోజుకి కూడా మేము అలా ఇరవై రెండో రోజు చేరుకున్నాం. కానీ మనకి ఎవరు కూడా ఏ నాయకుడు స్పందించలేదు. ఈ పలు డిమాండ్స్ మీద కూడా ఏమి మనకి ఏ విషయం చెప్పట్లేదు. అలాగే పలుమార్లు నాలుగు సార్లు చర్చలు పిలిచారు. చర్చలు పిలిచి రెండే అని కూర్చోబెట్టారు. రెండే అని కూర్చోబెట్టి కింద నుంచి ఏవైతే డిమాండ్స్ ఉన్నాయో అవే మేము నెరవేర్చగలుగుతాం, కానీ మీ శాలరీ విషయం కానీ మీ డిమాండ్స్ మెయిన్ డిమాండ్స్ ఏవి ఉన్నాయో అవి మేము నెరవేర్చలేమని చెప్పి గవర్నమెంట్ చెప్తా ఉన్నది. సీఎం గారికి ఈరోజు మేము అడుగుతూ ఉన్నాము, ఎవరికి అడగకుండానే పెడతా ఉన్నాడు ఆయన. అమ్మఒడిని, అలాగే మన రైతు భరోసా అని ఈ విధంగా ఆ విధంగా అన్ని అన్ని పథకాలు పిలిచి మరీ ఇస్తా ఉన్నాడు దారికాసి. మరి ఇవాళ అంగన్వాడీ ఇరవై రెండో రోజు చేరుకున్నాము, సమ్మె చేస్తా ఉన్నాము. మేము అడుగుతున్నాం కదా, అయ్యా మాకు కనీస వేతనం ఇవ్వండి, మాకు గౌరవ వేతనం వద్దు, కనీస వేతనం ఇవ్వండి అని అడుగుతున్నా ఉన్నాం. కానీ సీఎం గారికి ఏమి వినిపిస్తుందో లేదో మాకు తెలియట్లేదు. ఆయన ఒకటే మాట చెప్తా ఉన్నారు, మీరు సమ్మె విరమించండి అంటున్నారు. సమ్మె విరమించమండి, సమ్మె విరమించం కూడా, ఎందుకంటే మేము అడిగింది న్యాయమైన కోరికలు అడుగుతా ఉన్నాము. మేము పెట్టిన డిమాండ్స్ అన్నీ కూడా న్యాయమని అడుగుతున్నాము. కానీ మీకు ఎందుకు అలాగా మేము ఏదో గొంతమ్మ కోరిక ఒక ఎంపీ గారికి ఇచ్చిన మూడు లక్షల రూపాయల జీతం ఇమ్మని అడుగుతలేదు, అలాగే ఎమ్మెల్యేకి ఇచ్చే రెండు లక్షల జీతం ఇమ్మని అడుగుతలేదు. ఏది ఏమైనా గానా మా అంగన్వాడీలు అంటే అంత సులకన ఎందుకో సీఎం గారికి తెలియట్లేదు. అందరూ నా అక్క చెల్లెమ్మలు అంటాడు, నవరత్నాలు అంటారు, కానీ నవరత్నాల్లోనే మరి ఏ భాగంగా తీసుకున్నారో మమ్మల్ని అయితే అర్థం కావట్లేదు. ఇరవై రెండు రోజుల సమ్మెలో భాగంగా మేము రోడ్డు మీద కూర్చొని ప్రతిరోజు ఉదయం వచ్చి మళ్ళీ సాయంత్రం నాలుగు గంటల వరకు కూడా ఇదే సమ్మెలో కూర్చో ఉంటున్నాము. మా బాధ, మా గోడు, మా కుటుంబాలు, అలాగే మేమున్న మా పరిధిలో గర్భిణీలు, బాలింతలు వాళ్ళందరూ ఎవరైనా సరే ఆయనకి వాళ్ళు ఎవరో కనిపించట్లేదు, వాళ్ళకి అందించే సేవలు కనిపించట్లేదు. ఎన్నాళ్ళు చేస్తారో చేయనియండి అన్నట్టు ఆయన అలా వదిలేస్తూ ఉన్నాడు మమ్మల్ని. ఈ విధంగా ఇలా చేసుకుంటూ ఉంటే, ఇలా మేము చేసుకుంటూ ఉంటే మా కుటుంబం అంటే ఆయనకు అర్థం అవ్వట్లేదు.
ఎప్పటికీ సీఎం గారికి స్పందన వస్తుందనే తెలీదు. ఆయన ఎన్నో కార్యక్రమాలకి గబగబా ప్రారంభోత్సవాలు, ఇక్కడికి వెళ్ళి అది, ఇక్కడికి వెళ్ళి ఆడుదాం ఆంధ్ర అని ఇదని ఆ ప్రోగ్రాం కూడా చేస్తూ ఉంటున్నారు. ఇన్ని ప్రోగ్రాంలకి చేస్తూ ఉన్నారు కానీ అంగన్వాడీ వాళ్ళు గోడు వినబట్టలేదు. ఆయన దారి కడాకి ప్రతి చోట టెంట్లు ఉండే ఉంటాయి, చూస్తారు. ఇంకా లాస్ట్ ఈ రోజు రెండో తారీఖు రెండో తారీఖు వచ్చింది. అలాగే రేపు మూడో తారీఖు ఇరవై మూడో రోజు కలెక్టరేట్ ముట్టడి ఉన్నది. రాష్ట్ర పిలుపు మేరకు కలెక్టరేట్ ముట్టడి చేస్తామున్నాము.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.